కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి బైపాస్ శస్త్రచికిత్స జరగడంతో ఆయన త్వరగా కోలుకోవాలని కావలి వైసీపీ శ్రేణులు విశేషంగా పూజలు చేస్తున్నారు. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని కలుగొళ్ల శాంభవ్యదేవి ఆలయంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రతాప్ కుమార్ రెడ్డి అభిమానులు పెద్ద సంఖ్యలో ఆలయం వద్దకు చేరుకుని పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వైసీపీ మహిళలు అమ్మవారికి కుంకుమ పూజ చేశారు. వైసీపీ యువ నాయకులు 101 టెంకాయలు కొట్టి ప్రతాప్ కుమార్ రెడ్డి వేగంగా కోలుకోవాలని మొక్కుకున్నారు. ఈ సందర్భంగా కావలిపట్టణ వైసీపీ అధ్యక్షులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ప్రతాప్ కుమార్ రెడ్డికి బైపాస్ శస్త్రచికిత్స విజయవంతమయ్యిందని, ఆయన పూర్తి స్థాయి ఆరోగ్యంతో ఉన్నారన్నారు. ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపారు. ఆసుపత్రిలో ఉన్నందున ఆయనను పరామర్శించేందుకు ఎవ్వరూ రావద్దని వారి కుటుంబ సభ్యులు కోరుతున్నారని, ఆయనే అతి త్వరలో ప్రజా జీవితంలోకి వస్తారని చెప్పారు. మాజీ కౌన్సిలర్ గంధం ప్రసన్నాంజనేయులు మాట్లాడుతూ, అధికారం ఉంది కదా అని ప్రతిపక్ష పార్టీల వారిని అనేక రకాలుగా ఒత్తిళ్లకు గురిచేయడం సరికాదన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కనమర్లపూడి వెంకటనారాయణ, గుడ్లూరు మాల్యాద్రి, ఏగూరు చిన్నపుల్లయ్య, షేక్ చెన్నయ్య, గుర్రం వెంకటేశ్వర్లు, షేక్ పార్థు తదితరులు పాల్గొన్నారు.
సముద్రపర్యంతాయ ఏకరాడిది యశస్కరం బలవంతం ప్రభుత్వం త్వమేవ రాజ్యాధిపతిర్భూవ సంగీతరాజస్వపతిర్నరాణాం సుమంగళ్యం సతతం దీర్ఘమాయుః. నాగేంద్ర స్వామిని నమో నమః. ఆనంద.
ప్రీతమ నాయకులు, కావలి మాజీ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ఆరోగ్యం సరిగా లేనందున ఆయనకి బైపాస్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఆపరేషన్ లో త్వరగా కోలుకోవాలని, ఆయన ఆయురారోగ్యాలన్నీ రాబోయే కాలంలో బాగా ఉండాలనే ఉద్దేశంతో మన కలుగోలమ్మ తల్లి ఆశీస్సుల కోసం ఈరోజు ఇక్కడ మన కావలి నియోజకవర్గం నాయకులందరూ, పార్టీ నాయకులందరూ, కావలి పట్టణ నాయకులందరూ వచ్చి ఈరోజు అమ్మవారికి ఈ కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి ఎప్పుడు మేము రుణపడి ఉంటామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రతాపన్నకి 3 డేస్ క్రితం ఆపరేషన్ చేయడం జరిగింది. వారు ఇప్పుడు కోలుకొని చాలా క్విక్ రికవరీతో రూముకు కూడా షిఫ్ట్ చేయడం జరిగింది. ఆపరేషన్ తర్వాత ఎటువంటి ఇబ్బందులు లేవు. ఆయన సుఖ సంతోషాలతో ఉన్నారని కూడా తెలియజేస్తూ ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఒక 15 రోజుల తర్వాత కావలికి ఆయన రావడం జరుగుతూ ఉంది.
కాబట్టి అందరూ ఆ రోజు వచ్చి ఆయన్ని పరామర్శించి అప్పుడు ఆయన్ని మనం అందరం కూడా కలిసేదానికి బాగుంటుందని తెలియజేస్తూ.
మన ప్రియతమ నాయకుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి బైపాస్ సర్జరీ జరిగిన తర్వాత ఆయన త్వరగా కోలుకోవాలని వచ్చిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వంలో వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురి చేస్తూ, భయభ్రాంతులు చేస్తూ ఇలాంటి కార్యక్రమాలు మానుకోవాలని ఆ కలుగోలమ్మ శాంభవికి వైఎస్ఆర్ పార్టీ నాయకులు మేమందరం కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. దేవుడి దయ వల్ల ప్రతాప్ రెడ్డి గారు త్వరగా కోలుకున్నారు. అదేవిధంగా త్వరగా వచ్చి ప్రజల్లో మమేకమైపోతారు. ఎంతమందికి ఈ విధంగా మానసిక ఒత్తిడి గురి చేసి గందరగోళం ఎప్పుడు లేదు, గతంలో ఎప్పుడూ లేదు. అధికార పార్టీలో ఉన్నా, ప్రతిపక్ష పార్టీలో ఉన్నా ఎలక్షన్ దాకా ఉండేది, కానీ తర్వాత ఎప్పుడు లేదు. సొంత పార్టీ వాళ్ళు కూడా తీవ్రమైన ఒత్తిడికి గురై చనిపోతున్నారు. ప్రతిపక్ష పార్టీ వాళ్ళని మరి ఈ రకంగా ఒత్తిడికి గురి చేయడం, సోషల్ మీడియా వాళ్ళని ఒత్తిడికి గురి చేయడం, ఇలాంటి కార్యక్రమాలు మానుకోవాలనేసి ఆ కలుగోలమ్మ శాంభవి మాతకి వాళ్ళకి కనువిప్పు చేయమని వైఎస్ఆర్ పార్టీ నాయకులకు తెలిసింది. కేవలం మంచి చేయటమే, పేద ప్రజలకి మెడికల్ కళాశాలలు కట్టియడం, అదేవిధంగా స్కూల్స్ మంచి విద్యను అందించడం, అవి మాత్రమే తెలుసు. కానీ ఈ రకమైన అక్రమ కేసులు పెట్టి తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురి చేయడం వైఎస్ఆర్ పార్టీ నాయకులకు తెలియదు. అవి ఆ సంస్కృతి రాదు. రేపు అది ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ సంస్కృతిని మేమెవరూ ప్రోత్సహించమని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.